సభ్యులందరికీ నమస్కారం. నేను మీ అరుణార్ నాగేశ్వరరావు, ఆటో ప్రెసిడెంట్. ఒకటి నేను ఆగస్టు పదిహేను రెండు ఆగస్టు రెండవ తేదీన ఒక వీడియో చేశాను. మా మాజీ ప్రెసిడెంట్ నాగభూషణం గారు ఆధార్ కార్డులు, ఫోటోలు అడుగుతున్నాడని చెప్పి, ఎవరికి ఎటువంటి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి మీకు విజ్ఞప్తి చేసి ఉన్నాను. కానీ నాగభూషణ నాగభూషణం గారు కొత్త తరహా కారణాలు చెప్తున్నారు. వారు ఎప్పుడు అలాగే చెప్తుంటారు, కానీ ఈసారి ఇంకా విచిత్రమైన కారణాలు చెప్తున్నారంట. ఒకవేళ ఏ పరిస్థితిలో కానీ నాకు మీరు కానీ ఫోటోలు కానీ ఆధార్ కార్డులు కానీ ఇవ్వని పక్షంలో మీకు లింక్ డాక్యుమెంట్లు ఇవ్వనని చెప్పి మనల్ని బెదిరిస్తూ రకరకాల కారణాలు చెప్తున్నారంట. దీన్ని బట్టి చూస్తే నాగభూషణం గారు మానసిక స్థితి ఎలా దిగజారిపోయిందని అనడానికి ఇదే నిదర్శనం. రెండు వేల పద్నాలుగులో మన పేరు రిజిస్ట్రేషన్ అయినటువంటి డాక్యుమెంట్లను మాగంటి నాగభూషణం ఇంట్లో దాచుకుంటే ఎస్పీ రఘురామరెడ్డి గారు రెండు వేల పదిహేనులో ఆయన ఇల్లు సోదా చేసి ఆ డాక్యుమెంట్లను స్వాధీనపరుచుకొని ఆయన కోర్టులో స్వాధీనపరిచారు. ఆ తర్వాత మనం మళ్ళీ రూరల్ పోలీస్ స్టేషన్ వారు మనల్ని పిలిచి ఎవరి డాక్యుమెంట్ల పేర్లు వాళ్ళ వివరాల్ని రాసుకొని కోర్టు ద్వారా వెయ్యి రూపాయలు మనం ఖర్చు పెట్టుకుని మళ్ళీ మన డాక్యుమెంట్లు మనమే తిరిగి తీసుకున్నామని, అది కోర్టు ద్వారా తీసుకున్నామన్న సంగతి మాగంటి నాగభూషణం గారు మర్చిపోయి ఉంటారు. ఇప్పటికైనా మాగంటి నాగభూషణం గారు ఆటో ప్రెసిడెంట్గా పనిచేయట్లేదు గుర్తుంచుకోవాలి. భవిష్యత్తులో ఆటో వ్యవహారాలు తలపెట్టకుండా మా ఆటో నగర్ కార్యక్రమం చెడగొట్టకుండా ఉండాలని మరోసారి నాగభూషణం గారిని హెచ్చరిస్తున్నాము. ఈయన మనకు డాక్యుమెంట్లు లింక్ డాక్యుమెంట్లు ఇస్తాడా? అది మనం నమ్మాలా? అధికారులు ఉన్నప్పుడు ఇష్టానుసారంగా మాట్లాడి మనల్ని అన్ని ఇబ్బందులు పాలు చేసి ఈ నాగభూషణం గారే కదా. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత పద్ధతి కబుర్లు చెప్తే నమ్మేవాళ్ళు ఈ ఆటో నగర్లు ఎవరు లేరని గుర్తుంచుకోవాలి. అలానే మన సభ్యులకు ఎటువంటి సమస్య రానియమని, ఏ సమస్య వచ్చినా మేమందరం మీతో పాటు ఉంటామని, మనం అందరం కలిసి మాగంటి నాగభూషణాన్ని ఓడించి పది మాసాలు పూర్తయినది. అయినప్పటికీ ఎప్పటికీ తానే ప్రెసిడెంట్ అనేటటువంటి ఆలోచనతో మతి భ్రమించి మతి స్థిమితం లేకుండా తిరుగుతున్నటువంటి నాగభూషణం గారి మాటల్ని మీరు పరిగణలో తీసుకోవాల్సిన అవసరం లేదని, మీరు ఎటువంటి కాగితాలు కానీ ఫోటోలు కానీ ఇవ్వాల్సిన అవసరం లేదని, అసలు మాగంటి నాగభూషణం అనే వ్యక్తి ఆటో నగర్ సభ్యుడే కాదని మరొకసారి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.